రామగుండం MLA Raj Thakur Makkan Singh ను ఆటో డ్రైవర్స్ అండ్ ఓనర్స్ యూనియన్ రామగుండం corporation area గౌరవ అధ్యక్షులుగా ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ మేరకు గురువారం గోదావరిఖని ప్రెస్ క్లబ్ లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆ యూనియన్ నాయకులు ప్రకటించారు. ఈ సందర్భంగా పలువురు ఆటో యూనియన్ నాయకులు మాట్లాడుతూ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని ముప్పై తొమ్మిది అడ్డాల అధ్యక్ష కార్యదర్శులు ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ ను తమ యూనియన్ గౌరవ అధ్యక్షులుగా ఏకగ్రీవంగా ఎన్నుకోవటం జరిగిందన్నారు. గత కమిటీ కాలపరిమితి ముగిసినందున ఈ నెల ఇరవై ఎనిమిదిన సీక్రెట్ బ్యాలెట్ ద్వారా వర్కింగ్ ప్రెసిడెంట్, ప్రధాన కార్యదర్శిని ఎన్నుకోనున్నామన్నారు. ఇరవై ఒకటి, ఇరవై రెండు తేదీలో నామినేషన్ల సమర్పణ, ఇరవై నాలుగున ఉపసంహరణ ఉంటుందన్నారు. మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం మూలంగా తమ జీవితాలు అయోమయంలో పడ్డాయని, ప్రభుత్వం ఆర్థికంగా ఆదుకోవాలని కోరారు.
కమిటీ కాల కమిటీ అయిపోయింది. దానితోటి మేము నూతనంగా ఎలక్షన్లు ఎన్నుకోవాలని ఒక ముప్పై తొమ్మిది అడ్డాలతోటి సర్వసభ్య సమావేశం ఏర్పాటు చేసుకొని డ్రైవర్ల అడ్డాల అధ్యక్ష కార్యదర్శుల ఆధ్వర్యంలో బాడీని రద్దు చేసి నూతన కమిటీ ఎన్నుకోవటానికి ఈ నెల ఇవాళనే నోటిఫికేషన్ రిలీజ్ చేస్తున్నాం. ఇరవై రెండు తారీఖు, ఇరవై ఒకటి, ఇరవై రెండుకు నామినేషను తీసుకోవడం జరుగుతుంది. ఇరవై ఐదు విత్డ్రా ఉంది. ఇరవై ఎనిమిది నాడు బాలెట్ ద్వారా ఎన్నుకోవడం జరుగుతుంది. అధ్యక్ష కార్యదర్శి, అధ్యక్ష వర్కింగ్ ప్రెసిడెంట్కును ప్రధాన కార్యదర్శిగా బాలెట్తో ఎన్నుకోవడం జరుగుతుంది. శ్రీ రామగుండం శాసనసభ్యులైన శ్రీ మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారిని గౌరవ అధ్యక్షునిగా ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది.
దాంట్లో మొన్న జరిగిన అన్ని అడ్డాల అధ్యక్ష కార్యదర్శులతోటి సమావేశం ఏర్పాటు చేసి గౌరవ మన రామగుండం శాసనసభ్యులు అయినటువంటి శ్రీ రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారిని అన్ని అడ్డాల అధ్యక్ష కార్యదర్శులతో సంప్రదించి వారిని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. మా గౌరవ అధ్యక్షులుగా వారికి మా హృదయపూర్వకమైన అభినందనలు తెలియజేస్తున్నాం.
ఇంకా ఈ కార్యక్రమంలో యూనియన్ నాయకులు ఇర్ల ఐలయ్య, నీలారపు రవి, నారమల్ల రమేష్, రవీందర్రావు, విజయ్ కుమార్, సురేష్, శ్రీధర్ కుమార్, శ్రీనివాస్, మామిడి కుమార్, సంపత్, లక్ష్మణ్, గోసిక విజయ, తిరుపతి, పల్లె శ్రీను, వెంకటి, బ్రాహ్మణపల్లి రవి, గాజు సంపత్, సమ్మయ్య, నాగరాజు, మొండయ్య, బొజ్జ శ్రీను, పుల్యాల రమేష్, నారాయణ తదితరులు పాల్గొన్నారు.